హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను నా పేరు విజయలక్ష్మి. నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేస్తున్నాను. అందరి గురించి స్టాండ్ తీసుకున్నందుకు నాకు చాలా గొప్ప పేరు వచ్చింది, అది మర్చిపోలేకపోతున్నాను. చాలా గుణపాఠం కూడా నేర్పించారు. సరే, అది సెకండరీ అండి. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, <clears throat> చాలామంది అకౌంట్లో మొన్నటి నుంచి అమ్మ తల్లికి వందనం పడుతుందండి. ఎలక్షన్ల ముందే ఎజెండాలో చెప్పారు, తల్లికి వందనం ఇస్తాం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క తలకి అంటే ఒక్కొక్క పిల్లకి పిల్లాడికి లేదంటే పదిహేను వేలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పదిహేను వేలు ఇస్తామని చెప్పారు తల్లికి వందనం. పాత ప్రభుత్వం ఏంటి, వైసీపీ ప్రభుత్వం అమ్మ ఒడి అని చెప్పింది, ఎంతమంది పిల్లలున్నా ఒకరికి ఇస్తామని. ఆ ప్రభుత్వం ఒకలా తూట్లు పొడిచేసింది సంక్షేమానికి. ఆ మేమేమన్నా తక్కువ అనుకుంటూ ఈ ప్రభుత్వం వాళ్ళకి మించి అన్నట్టు తూట్లు పొడిచేశారు, తూట్లు పొడిచేస్తున్నారు. అతను ఏం చేశారు వైసీపీ ప్రభుత్వం, అమ్మఒడి అన్నారు, చాలా మందికి వచ్చాయి. ఫస్ట్ రెండు మూడేళ్ళు బాగానే ఇచ్చారు, అమ్మఒడి ఇచ్చారు రెండేళ్ళు మూడేళ్ళు. కానీ ప్రైవేట్ స్కూల్లో ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చేశారు. ఇవ్వడం వల్ల ఏమైంది, డిఎస్సి పోస్టులు వేయడానికి కొంచెం దూరం వెళ్ళొచ్చు అని చెప్పి ఆలోచించారు మన గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. డిఎస్సి వేయక్కర్లేదు, టీచర్లు తగ్గుతారు, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో టీచర్లకి ఎంత ఇస్తారు పాపం, ఎనిమిది వేలు పదివేలు, ఒక ఇరవై ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి చేసే టీచర్లు ఉంటే పాతిక వేలు ముప్పై వేలు, అంతకు మించి జీతాలు ఉండవు. అది కూడా ఎప్పటి నుంచి ఎక్స్పీరియన్స్డ్, ఒక ఇరవై పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్డ్ టీచర్కి ఒక ఇరవై వేలు ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువ ఉండవు. అలాంటిది కాబట్టి అదే గవర్నమెంట్ స్కూల్లో టీచర్ అనుకోండి, స్టార్టింగ్ ఒక యాభై వేలు జీతం ఇవ్వాలి. ఇవన్నీ ఆలోచించి చాలా తెలివిగా ఆలోచించి అమ్మఒడి అనేది ఒకటి పెట్టేసి, అమ్మఒడిని పెట్టేసి ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకి కూడా ఇచ్చేసి అమ్మఒడి అనేది రిక్రూట్మెంట్ లేకుండా చేసి సంక్షేమ పథకాలు ఎన్ని ఇచ్చినా కూడా చివరికి పడిపోయింది దేనివల్ల అంటే ఆ ప్రభుత్వం ఒక్క నిరుద్యోగుల వల్ల మాత్రమే. నిరుద్యోగులు తలుచుకుంటే ఏదన్నా చెయ్యగలరు, డిఎస్సి అభ్యర్థులు తలుచుకుంటే ఏదన్నా చేయగలరు. ఇప్పుడు మీరు పోస్ట్పోన్ చేయకపోవచ్చు, మాకు చేయగలరు అని నిరూపించారు అప్పుడు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, తల్లికి వందనం అని భాష మార్చారు మార్చారు. నాకు అర్థం కావట్లేదండి. స్కూల్కి పిల్లల్ని చదివించాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. మీరు గవర్నమెంట్ స్కూల్స్లో వసతులన్నీ సరిగ్గా పెట్టి మధ్యాహ్న భోజనం పెట్టారు కదా, మధ్యాహ్న భోజనం పెట్టి మీరు ఈ తల్లికి వందనం వేసే బదులు పిల్లలకి ఉదయాన్నే ఫుడ్, వాళ్ళు పాపం చాలామంది ఇళ్లల్లో పనిచేసుకునే వాళ్ళ ఇళ్లలో టిఫిన్స్ అవి ఉండవు కదండి, అదేదో స్కూల్లోనే అరేంజ్ చేసి ఉంటే ఈ తల్లికి వందనం ఎందుకండి ఇవ్వడం?
<clears throat> మంచిగా వాళ్ళని చూస్తే ఇవ్వవసరం లేదు కదా! మధ్యాహ్నం భోజనం ఒక్కటే కాకుండా ఉదయం కూడా వాళ్ళకి అల్పాహారం లాంటిది ఇచ్చి పెడితే వాళ్ళు స్కూల్‌కి ఎందుకు రారండి? ఎందుకు రారు? వస్తారు. పెట్టి పిల్లలకి మంచి మంచి ఎడ్యుకేషన్. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్‌లో టీచర్సు ట్రైన్డ్ అయిన టీచర్స్ అండి. రూల్స్ తీసుకురండి సార్. వాళ్ళు స్కూల్ పరిధిలోనే ర- ఐదు కిలోమీటర్ల పరిధిలోనే ఉండాలి అని రూల్స్ తీసుకురండి. మేము గవర్నమెంట్ స్కూల్స్‌లోనే చదువుకున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్‌కెళ్ళడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? ఆహ్, అప్పుడు, ఇప్పుడు బళ్ళని చెప్పి అతను తీసుకొచ్చారు. మారిందంటారా? స్కూల్‌కి రంగులేశారు. ఎవరు ఆహ్, ఏ ప్రభుత్వమైనా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చుకుంటే సరిగ్గా బిల్డింగ్‌లవి కూడా తక్ హ్మ్. క్వాలిటీ తక్కువతో కట్టేసి కనీసం పిల్లర్స్ లేకుండా ఏం లేకుండా స్కూల్‌లు కట్టేస్తున్నారు. అలా చేసేసారు అప్పుడు. ఇప్పుడు కూడా ఇదే బాట పడుతున్నారండి. తల్లికి వందనం అని చెప్పి, తల్లికి వందనం అని చెప్పి ఇచ్చేసి ఆహ్ ఇంకొకటి ఇంకొకటి అడగాలనుకు- ఆహ్, ఆ! ప్రైవేట్ స్కూల్‌లో, గవర్నమెంట్ స్కూల్‌లో కూడా ఇచ్చేస్తున్నారు. స్ట్రెంత్ ఎలా పెరుగుతారండి? ఇంకోటేంటంటే అతను రెండు మూడేళ్ళు సరిగ్గా ఇచ్చి తర్వాత నుంచి స్కూల్ మెయింటెనెన్స్‌కని తల్- ఖాతాల్లోంచి రెండు వేలు కట్ చేసుకొని పదమూడు వేలేశారు. ఇప్పుడు కూడా సేమ్ రిపీట్. ఎందుకంటే వాళ్ళు రెండేళ్ళు ఇచ్చిన తర్వాత చేశారు. మీరు ఇప్పుడే స్టార్టింగ్‌లోనే చేస్తున్నారు. సంవత్సరం పాటు ఇవ్వేలేదు. ఒక సంవత్సరం గడిచిపోయింది. అంటే నాలుగేళ్లే ఇద్దాం అనుకుంటున్నారు. ఇంకా ఐదో సంవత్సరం కూడా ఎలక్షన్‌లో వచ్చేస్తాయి కాబట్టి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఎలక్షన్ పరిధిలోకెళ్ళిపోతుందని ఇవ్వరు. ఈ మూడేళ్ళు ఇద్దాం అనుకుంటున్నారేమో మరి. పదమూడు వేలే ఇచ్చారు. మీరు కూడా అదే చేశారుగా! జగన్మోహన్ రెడ్డి గారిని తూచా తప్పకుండా ఫాలో అవుతున్న టీడీపీ ప్ర- కూటమి ప్రభుత్వం. ఏం కొత్తగా ఏం చేయట్లేదండి. వాళ్ళేం చేశారు, మీరు అలా చేస్తున్నారు. మీరు ఇద్దరికి ఇస్తామంటున్నారు, ముగ్గురికి ఇస్తామంటున్నారు, నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకి ఇస్తామంటున్నారు. నలుగురు పిల్లలకి ఇస్తామని చెప్పి మీరేం ప్రోత్సహిస్తున్నారండి? జనాభా పెంచాలనుకుంటున్నారా? హ్మ్. ఎందుకండి? ఇద్దరు ఇద్దరి కంటే ఎక్కువ పిల్లల్ని వద్దు. ఇద్దరి కంటే ఎక్కువ కనకూడదండి పిల్లల్ని. ఇద్దరు చాలు. నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఏంటిది? కట్టుకోవడానికి హ్మ్. ఫ్యూచర్‌లో యో- స్థలాలెవరికీ ఉండట్లేదండి. ఇప్పుడు కూడా అంతే కదా! సిటీలో ఏముంది అంతా కాంక్రీట్ కల్చరే. అక్కడ హైదరాబాద్ చూసుకుంటే నీళ్ళొస్తే మునిగిపోతుంది. మన విజయవాడ, విజయవాడ కూడా అంతే కదా! మొన్నేమైంది వరదలు ఈ ఇవ- ఇవన్నీ కట్టేసుకోవడం వల్ల వ- వరదలు రాలేదా? నది పొంగి వరదలు రాలేదా? కాలవ నదిగ- నది అనకూడదు కాలవ. కాలవను కూడా అడ్డుకట్టలేసేసి కట్టేసుకోవడం వల్ల ఏమైంది? ఇలాంటివి తీసుకొస్తున్నారండి. దీని బదులు మీరు తల్లికి వందనం గవర్నమెంట్ స్కూల్‌లో పిల్లలు ఒక్కళ్ళకే ఇవ్వచ్చు కదా! వ్యవస్థని మార్చొచ్చు కదా! వ్యవస్థలో మార్పు రావట్లేదు. ఆ! ఇంకొకటండి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మంచి శుభవార్త చెప్పారు. ఎందుకంటే ప్రతి ఏటా మెగా డీఎస్సీ.
ఎలా అండి? ఈ డీఎస్సీ వాళ్ళకు ఒక న్యాయం చెయ్యట్లేదు మీరు. ప్రతి ఏటా మెగా డీఎస్సీ ఎలా తీసేస్తారండి? ప్రతి ఏటా ఎక్కడి నుంచి వచ్చేస్తాయి? ఇన్ని ఏడేళ్లుగా లేనిది కానీ ఏడేళ్లుగా లేదు. ఇప్పుడు ప్రతి ఏటా మెగా డీఎస్సీ అంట. అంటే పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయనా? ప్రతి ఏటా మెగా డీఎస్సీ ఎలా అండి? ఈ డీఎస్సీకే సరిగ్గా అందరికీ ఏజ్ లిమిటేషన్ పెంచలేదు, ఏం చేయకుండా నార్మలైజేషన్ నార్మలైజేషన్ రద్దు చేయకుండా ఏం చేయకుండా మీకు ఇష్టం వచ్చినట్టు వేసేసారు. మీ ఇష్టానికే సుప్రీంకోర్టు కేసులను కూడా తప్పుదోవ పట్టించి మాకు న్యాయం జరగకుండా చేసిన మీరు మెగా డీఎస్సీ ప్రతి సంవత్సరం అంట. మాకంటే బకరాలు ఎవ్వరూ దొరకలేదండి మీకు. మేము ఒక పెద్ద బకరాలం అయ్యాం డీఎస్సీ వాళ్ళమి. ఇప్పుడే చెప్తున్నానండి, మీరు ఎన్ని సంక్షేమాలన్నా చేయండి, కానీ నిరుద్యోగులకి అన్యాయం చేస్తే ఆ అన్యాయం అనేది నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎవరైనా అనుభవించక తప్పదు. మేము మధ్య మార్గం చూసుకుంటాం. నిరుద్యోగులందరం కూడా జిల్లాకొకరు ఫామ్ అయ్యి నిరుద్యోగుల తరపున నించుంటారండి. ఈసారి ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఎక్కువ అవుతారు ఈసారి గెలిచేది. చూడండి కావాలంటే. మళ్ళీ జమిలీ ఎలక్షన్స్ కూడా వస్తాయంటున్నారు కదా రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే. చూడండి, కనీసం ఆలోచన ఉండాలి కదండి. అంత అపర చాణక్యులు లాంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా, సీఎం గారికి కూడా ఆలోచన లేదంటే ఏమనుకోవాలి? ఎలక్షన్ల ముందు వరకు మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం లేదంటే ఏనుకో ఏమనుకోవాలి? అంటే ఎలక్షన్స్ అయిన పదవులు వచ్చిన తర్వాత మాట్లాడకూడదా? మూగనం పట్టాలా? అప్పుడు మాట్లాడేశాం కదా, ఆ మాటలన్నీ కూడా మన హెల్త్ కంట్రోల్ చేసుకోవడానికి ఎక్కువ మాట్లాడకుండా మూగనం పట్టాలి అని చెప్పి ఏమన్నా చెప్పారా డాక్టర్ ఏమన్నా? నాకు అర్థం కావట్లేదు. చాలా అంతా కూడా సంక్షేమం అని చెప్పి వ్యవస్థకి తూట్లు పొడుస్తున్నారండి, ఆర్థిక వ్యవస్థకి. అంతే, అంతకుమించి ఏం లేదు. పేరు మారుస్తున్నారు అంతే, ఎవరికి నచ్చిన పేర్లు వాళ్ళు. ఇదండి. ఓకే.